హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఫిబ్రవరి 7వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు నేను ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్కరికి నేను కమిషన్ బేస్ మీద వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా క్వాలిటీ వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తా ఉన్నాను. నేను ప్రస్తుతం ఢిల్లీలో అయితే ఉన్నాను, నేను ఇక్కడే ఉంటాను కాబట్టి ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు వచ్చేసి నేను కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా బండ్లు అంటే చాలా బండ్లు అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది, ఎలా సర్వీస్ చేస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. పోయిన వారంలో వచ్చేసి నేను ఒక సుమారు అంటే 5-6 బండ్లు అయితే నేను కంటైనర్ అయితే వేసి పంపించాను. కస్టమర్ అయితే ఎవరు రాలేదు. వాళ్ళు ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత నేను వాళ్ళ పేరు మీద ఎన్ఓసికి అప్లై చేసి నేను ఒక 5-6 బండ్లు అయితే నేను కంటైనర్ అయితే వేసి పంపించాను. అన్ని బండ్లు వచ్చేసి ఈ రోజు మార్నింగ్ కూడా ఒక బండి అయితే ఒంగోలు వాళ్ళకు డెలివరీ అయితే తీసేసుకున్నారు సార్ వాళ్ళు. మొత్తం 5 బండ్లు వచ్చేసి ఎవరు వాళ్ళకు డెలివరీలు అయితే అయిపోయినాయి. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఈ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను డెలివరీ తీసుకొని కంటైనర్ వేసి పంపిస్తాను. ఏమైనా ఎక్స్ట్రా ఫిట్టింగ్ యాక్సరీస్ ఏమైనా వేయించాలంటే కూడా నేను ఇక్కడ దగ్గరుండి యాక్సరీస్ కూడా మీకు ఏది కావాలంటే అది నేను ప్రైస్ కూడా చెప్తాను, ఫోటోస్ వీడియోస్ కూడా పెడతాను. మీకు ఇష్టమైతే యాక్సరీస్ కూడా వేయించుకోవచ్చు. నేను దగ్గరుండి వేయించి నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ కూడా చూడండి. నేను దగ్గరుండి ప్రతి ఒక్కటి నేను చేపించి ఇక్కడ నుంచి ఢిల్లీ నుంచి అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. 72,000 అయితే తిరిగింది. Honda Amaze VMT 2015 December single owner. Reading వచ్చేసి 72,000 ఒరిజినల్ రీడింగ్. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే తీపిలేదు. బండి క్వాలిటీని బట్టి చెప్పొచ్చు, అది షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఒరిజినల్ తిరిగిందా లేదా అనేది క్వాలిటీని బట్టి చెప్పొచ్చు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, కలర్ వచ్చేసి చెర్రీ కలర్, 4 సీట్లు అయితే ఉన్నాయి. మొత్తం ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మలేదు. కలర్ వచ్చేసి చెర్రీ కలర్, గేర్లు వచ్చేసి manual, diesel version, single owner. Price ఢిల్లీలో ఎప్పుడు వచ్చేసి Honda Amaze VMT 2015 December single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం ఎక్కడ రస్టింగ్ అనేది లేదు, మొత్తం కంపెనీ బెస్ట్ అయితే ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా కంపెనీ బెస్ట్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. నాన్ యాక్సిడెంట్ వెహికల్. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగే ఉంటుంది. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, 4 power window, power steering, central system, 2 air bag, steering control, AC, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. నేను ఉండేది ఉన్నట్టే చెప్తా, ఉండేది వెహికల్ విషయంలో వచ్చేసి నేను ఉండేది ఉన్నట్టయితే చెప్తాను. నేను ఏది పడితే అది యూట్యూబ్ లో కూడా పెట్టను. నేను అనేది ఎవరికైతే ఊరికి రాదు, డబ్బులు నాకు కూడా తెలుసు. ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ పడినాయి. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి, నా స్క్రాచెస్ ఏమున్నాయి ఏం కదా అనేది కూడా చెప్తాను. బాడీ మీద వచ్చేసి ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు. ఫ్రంట్ గ్లాస్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే పడినాయి, అది గ్లాస్ కూడా చేంజ్ అయితే చేసుకోవాలా, అది కూడా నేను వీడియోలో చూపిస్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను మొత్తం ఇంజన్ అవుట్లుక్, డోర్లు, డిక్కీ మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత, నేను మళ్ళీ మళ్ళీ అయితే చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో కూడా చెప్తున్నాను, ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Honda Amaze VMT 2015 December, single owner, గేర్లు వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి 72,000, డీజిల్ వర్షన్. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి క్లారిటీ అయితే మాట్లాడతాను. ప్రైస్ అయితే ఇంకొకసారి అయితే చెప్తున్నాను. Honda Amaze VMT 2015 December, single owner, vehicle గురించి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి నేను ఎంట్రీలు కూడా చూపిస్తాను. ఇక్కడ చిన్న డెంటు లేదు, చిన్న స్క్రాచ్ కూడా లేదు. లోపల ఎంట్రీలు కూడా చూసుకోండి. బండి క్వాలిటీని బట్టి చెప్పొచ్చు, ఇది షోరూమ్ ట్రాకా లేదా ఏమైనా ట్యాంపర్ చేసినారనేది బండి స్టాండింగ్ లోనే మాకు కనపడుతుంది. క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్ మొత్తం చెక్ చేసి క్వాలిటీ ఉంటేనే నేను యూట్యూబ్లో అయితే పెట్టేది, లేదా ఏది పడితే అది పెట్టను. డోర్లో కూడా చూసుకోండి, నేను చూపిస్తాను చూడండి ఒకసారి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ మీకు డెలివరీ తీసుకున్న తర్వాత ఎగ్జాక్ట్ అయితే అలాగే ఉంటుంది. నాన్ యాక్సిడెంట్ వెహికల్. సీట్ కవర్లు అయితే చేంజ్ చేసుకోవాలా. ఇక్కడ సీట్ కవర్ అయితే డ్యామేజ్ అయితే అయినాయి, ఈ సీట్ కవర్లు అయితే చేంజ్ అయితే చేసుకోవాలా. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 2 వస్తాయి. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మొత్తం షీల్డ్ ఉంది వెహికల్, ఎక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు. అలాయ్ వీల్స్, 4 power window, power steering, central lock system ఇవన్నీ అయితే వర్కింగ్ అయితే ఉన్నాయి. నేను ఒక్కసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. పెడల్స్ కూడా ఎక్కువ అరగలేదు. ఇక్కడ మాకు స్టీరింగ్ పెడల్స్ లో ఇక్కడ గేర్ రాడ్ దగ్గర ఇవన్నీ కొద్దిగా తెలిసిపోతుంది ఆటోమేటిక్ గా, ఇది ఒరిజినల్ ట్యాంపరింగ్ చేశారా అనేది తెలిసిపోతుంది. స్టిక్కర్ కూడా పోలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్. మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతాను నేను, ఏది పడితే అది యూట్యూబ్లో అయితే పెట్టాను.
బండి కొద్దిగా వాటర్ వాష్ అయితే చేయించుకోవాలా, దుమ్ము దుమ్ము ఉంది. నేను రీడింగ్ చూపించలేదు, ఆ రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. 72,000. Honda Amaze VX diesel version ఇది. నేను డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది లోపల. మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఇలాంటి క్వాలిటీ బండ్లు మాకు ఏదో ఒకటి తగులుతూ ఉంటుంది. ఎందుకంటే ఢిల్లీలో ఉంటాను కాబట్టి నేను చూస్తూ ఉంటాను. ఏమైనా క్వాలిటీ వెహికల్ ఉంటే నేను వెంటనే ఆ బండి చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టేస్తాను. నేను ఒక్కసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. ఆప్రాన్స్ కాదు.